గ్యారంటీగా నవ్వుకుంటారు.
ఓకే.
పేరేంటమ్మా? ఎంత వచ్చింది తెలుసా నీకు అమౌంట్? 6,000. ప్రతి నెల 6,000 వస్తాయి. ఇప్పుడు ఇంతకు ముందు వచ్చింది ఎంత? అంతకు ముందు ఎంత వచ్చింది? ఇప్పుడు డబుల్ ఇస్తున్నారు కదా, ప్రతి నెల ఇలా 6,000 వస్తాయి. మీకేంటి ఎలా హ్యాపీగా ఉందా, సంతోషంగా? మరి.
35 రూపాయలతో స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని 1000 రూపాయలకు తీసుకెళ్లిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. 1000 రూపాయలని 2000 చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు 2000ది గత ప్రభుత్వంలో 250 250 పెంచుకుంటూ 3000 వరకు వచ్చింది. ఇప్పుడు దాన్ని 4000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదండి. మీరు మన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటప్పుడు ఇది చంద్రబాబు నాయుడు గారు పంపించారని, 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 రూపాయలు చేశారని, అట్లానే గత 3 నెలల నుంచి ఉన్న ఎరియర్స్ నెలకి 1000 రూపాయల చొప్పున 3000 రూపాయలు కూడా ఈ రోజు ఇవ్వడం జరుగుతుందనే మాట స్పష్టంగా ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే తర్వాత వచ్చిన ఫస్ట్ తారీఖు ఇవాళ ఈ రోజున ఉదయం 6 గంటలకి స్వయంగా చంద్రబాబు నాయుడు గారే పెనుమాక గ్రామంలో ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. దేశంలోనే ఎక్కడా జరగలేదండి. చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇది అందరూ ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. Thank you.